చక్రవడ్డీకి సంబంధించిన ఇటువంటి ప్రాబ్లమ్స్లో మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సులభంగా ఏ విధంగా కనుక్కోవాలి అనేది చెప్తాను, చూడండి. చూడండి, ప్రశ్న ఏమి ఇచ్చినారో ఒకసారి చదవండి. ఎంత చక్రవడ్డీ రేటు ప్రకారం 12,800 రూపాయలపై 2 సంవత్సరాలకు 3400 వడ్డీగా వచ్చును అనేది మన సమస్య. ఇందులో మనం కనుక్కోవాల్సింది ఏంటి? చక్రవడ్డీ rate, rate of interest. Compound ఇంట్రెస్ట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కనుక్కోవడానికి shortcut చెప్తాను. shortcut అంటే ఏం లేదు, మనకు ఒక ఫార్ములా ఇస్తాం. ఆ ఫార్ములాలో ప్రాబ్లంలో ఇచ్చినటువంటి వాల్యూస్ను సబ్స్టిట్యూట్ చేసి క్యాల్కులేట్ చేసి percentage, rate of interest percentage చెప్పారు. మొదటగా ఈ shortcut ఎలా వచ్చింది అనేది తెలుసుకుంటే ఆ ఫార్ములాను గుర్తుపెట్టుకోవడం ఈజీ అయిపోతుంది. చూడండి, మనకు చక్రవడ్డీకి ఫార్ములా ఏంటి? A is equals to P into 1 plus R by 100 whole power N. ఇది చక్రవడ్డీకి మొత్తానికి సూత్రం. చూడండి, ఏ అంటే అమౌంట్, అంటే అసలు ప్లస్ వడ్డీ కలిపితే వచ్చేదాన్ని మనం అమౌంట్ అంటాం. ఇక్కడ పి అంటే ప్రిన్సిపల్, అసలు, 1 plus R by 100, R అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఇక్కడ హోల్ పవర్ ఎన్ అని ఉంది కదా, ఎన్ అంటే సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలకు అనే దానికి సంబంధించింది అది ఇది ఎన్. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాబట్టి ఇప్పుడు చూడండి, ఈ పిని ఇటు సైడ్ తీసుకొస్తే ఏ బై పి అవుతుంది. ఇక్కడ ఉన్న మిగిలినది ఏంటి? 1 plus R by 100 whole power N. ఇక్కడ హోల్ పవర్ ఎన్ అని ఉండేదాన్ని దీన్ని తీసేసి ఈ పక్కకు పంపించినాం అనుకోండి, ఏమవుతుంది చూడండి, A by P nth root of A by P అవుతుంది. ఇక్కడ మిగిలినది ఏముంటుంది? 1 plus R by 100. ఈ 1ను కూడా మనం ఇటు సైడ్ పంపిద్దాం. Nth root of A by P minus 1 is equals to R by 100. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 100 కూడా ఇటు సైడ్ పంపించామనుకోండి, చూడండి, nth root of A by P minus 1 into 100 is equals to R. ఇదే మనకు కావాల్సినటువంటి shortcut formula. చూడండి, ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఇచ్చింది అంటే అంత స్క్వేర్ రూట్ కనుక్కోవాలి, అంత రూట్ కనుక్కోవాలి. 2 సంవత్సరాలు ఇస్తే స్క్వేర్ రూట్ కనుక్కోవాలి, 3 సంవత్సరాలు ఇస్తే క్యూబ్ రూట్ కనుక్కోవాలి, 4 సంవత్సరాలు ఇస్తే ఫోర్త్ రూట్ కనుక్కోవాలి. అలాగే ఎన్ని సంవత్సరాలు ఇస్తే అన్ని రూట్ కనుక్కోవాలి. ఇక్కడ ఏ అంటే మొత్తం, పి అంటే అసలు. మనకు వడ్డీ రేటు కనుక్కోవడానికి ఖచ్చితంగా మనకి ఏమిస్తాడంటే మొత్తము అసలు ఇవి రెండూ ఇస్తాడు. ఒకవేళ ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి, అసలు ఇచ్చాడు 12,800, వడ్డీ ఇచ్చాడు 3,400. అసలు వడ్డీ కలిపితే మనకు వచ్చేది మొత్తం. కాబట్టి మొత్తం ఇచ్చాడు, అసలు ఇచ్చాడు. ఇంకా మనం ఈ ప్రాబ్లమ్ చాలా సింపుల్ గా ఎలా సాల్వ్ చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఇది shortcut కు సంబంధించినటువంటి ఫార్ములా మనకి. చూడండి, ఈ ఫార్ములాలో ఇక్కడ ఉన్నటువంటి వాల్యూ సబ్స్టిట్యూట్ చేసి క్యాల్కులేట్ చేస్తే మనకు ప్రాబ్లం అయిపోతుంది. చూడండి, ఏ ఎంత 12,800 ప్లస్ 3,400. 12,800 ప్లస్ 3,400 ఎంత అవుతుందో చూడండి, 16,200. తర్వాత అసలు మనకు తెలుసు 12,800. ఇప్పుడు ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఎంత రూట్ అంటే స్క్వేర్ రూట్ అవసరం లేదు. ఏ అంటే 16,200 by 12,800 square root minus 1 into 100. ఇది చేస్తే మనకు ఆర్ వాల్యూ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, 2 సున్నాలు 2 సున్నాలు క్యాన్సిల్, 2 ఆరుల 12, 2 2 4 8, 2 ఎనిమిదిల 16, 2 1 అంటే 81 బై 64. 81కి స్క్వేర్ రూట్ వచ్చేసి 9, 64 స్క్వేర్ రూట్ వచ్చేసి 8 మైనస్ 1 ఇంటూ 100. చూడండి, 9లో నుంచి 8 పోతే 1 బై 8 ఇంటూ 100. చూడండి, 8తో 100 భాగిస్తే 8 1 8, 2 మిగిలి ఉంటుంది, 8 2 16, 4 మిగిలి ఉంటుంది, 0.5. చూడండి, ఆన్సర్ వచ్చేసి 12.5%. ఇది వడ్డీ రేటు. ఇంత సింపుల్గా మనం వడ్డీ రేటును కనుక్కోవచ్చు. సింపుల్, ఏం లేదండి, మొత్తము బై అసలు వేస్తాము, దానికి ఎన్ని సంవత్సరాలు ఇచ్చింది అంటే అంత రూట్ కనుక్కుంటాము, -1 తీసేస్తాము, 100తో గుణకారం చేస్తాం, చేస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇంతే.